శ్రీమాత్రే నమః. రేపటి నుండి వారాహి నవరాత్రి పూజలు స్టార్ట్ అవుతున్నాయి కదా. అందరికీ వారాహి నవరాత్రి పూజలు ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. మీరందరూ నా బంధువులు. 6 ఏండ్ల నుంచి నేను అమ్మ నవరాత్రి పూజలు చేసుకుంటాను. అమ్మ నాతోనే ఉంటుంది. అంత శక్తినిచ్చింది నాకు అమ్మ, అంత ఇష్టం నేను అమ్మకు. అయితే ఈ పూజకు చాలామంది గురువులు చాలా రకాల నియమాలు చెప్తుంటారు. అవి ఏవి పట్టించుకోకండి. అందరూ చెప్పే నియమాలు భౌతికమైనటువంటి నియమాలు. ఈ పదార్థము, ఈ నైవేద్యము, ఇది రకాలు, అవేవి నియమాలు కావండి. ఒకే ఒక నియమం ఉంది. ఆ ఒక్క నియమమే వారాహి మాతకు ఇష్టమైనటువంటి నియమం. ఏంటంటే ఇతరుల గురించి చెడుగా మాట్లాడద్దు, ఇతరుల గురించి చాడీలు చెప్పొద్దు, ఇతరుల చెడు మన చెవిలో వేసుకోవద్దు. ఇదొక్కటే నియమం. ఈ నియమం కనుక మీరు గట్టిగా ఫాలో అయితే అమ్మ మీ పూజను స్వీకరిస్తుంది. ఇంకొకటి నమ్మకం, ఖచ్చితమైన నమ్మకం ఉంటే తిరుగుండదు ఇంకా ఈ పూజకి. ఈ రెండు పాటించారనుకోండి, మీరు ఏది కోరుకుంటారో జరిగి తీరుతుంది. నేను హామీ ఇస్తున్నాను. శుభమస్తు.